కాకినాడ జిల్లా రౌతులపూడి మండలం రౌతులపూడి నివాసి అయిన యాదగిరి సూరిబాబుకు దక్కిన గౌరవ డాక్టరేట్. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా కులాలతో కానీ, మతాలతో కానీ, పార్టీలతో కానీ, ప్రాంతాలతో కానీ ఎటువంటి సంబంధం లేకుండా ఎలాంటి సమస్య అయినా న్యాయ పోరాటం చేసి నిరంతరము డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన విధానంతో పయనిస్తున్న ఆయన యొక్క సోషల్ సర్వీస్ను గుర్తించి డాక్టర్ చిన్నారావు వెల్ఫేర్ సొసైటీ వారు ఇంటర్నేషనల్ గ్లోబల్ పీస్ యూనివర్సిటీ వారి గౌరవ డాక్టరేట్ను అందించారు. డాక్టర్ యాదగిరి సూరిబాబుతో ync ముఖాముఖి.
కాకినాడ జిల్లా రౌతులపూడి మండలం రౌతులపూడి గ్రామంలో మనం ఉండడం జరిగింది. మన ముందు దళిత జాతిలో పుట్టి అనేక సేవా దృక్పథంతో అనేక సేవా కార్యక్రమాలు చేసిన వ్యక్తి మన ముందు ఉండడం జరిగింది. ఈయనకు ఈయన సేవలను గుర్తించి ప్రభుత్వం వారు అలాగే యూనివర్సిటీ వారు ఎన్నో అవార్డులు అందుకున్నారు. అదే ఈ మధ్య కాలంలో ఈయన డా డాక్టరేట్ కూడా అందుకోవడం అన్నది ఎంతో ఈ గ్రామ ప్రజలకు అలాగే దళిత బిడ్డగా చెప్పుకోబడుతున్న యాదగిరి సూరిబాబు గారు మన ముందు ఉన్నారు. ఆయనతో ముఖాముఖి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఒక దళిత జాతిలో పుట్టి అనేక విధానమైన సంఘ సంస్థ క్రియలన్నీ చేసి అనేక మందికి సేవా దృక్పథంతో మీరు ఈరోజు డాక్టర్ చిన్నారావు గారు యూనివర్సిటీ ద్వారా మీరు ఈ అవార్డు అందుకోవడం అన్నది మీకు ఏ విధంగా భావిస్తున్నారు?
నేను చాలా ఊహించినటువంటి రీతిలో సంతోషపడుతున్నాను. ఎందుకనంటే గౌరవ డాక్టరేట్ అనేది పొందడం అది సాధారణమైనటువంటి విషయం అయితే కాదు. నా ప్రస్తుత సమాజంలో జరుగుతున్నటువంటి పరిస్థితులను బట్టి ఇప్పుడు మన్ మనిషి తత్వం, మానవత్వం అనేది మర్చిపోయి బ్రతుకుతున్నారు కాబట్టి అనేక విధమైనటువంటి వ్యాధులు సంక్రమిస్తున్నాయి. కానీ నా చిన్న వయసు నుంచి మా యొక్క తల్లిదండ్రులు కేవలం నిరక్షరాస్యులే, కానీ మానవత్వంతో బ్రతికారు, మానవత్వ విలువలతో పెంచారు మమ్మల్ని. కాబట్టి చిన్నప్పటి నుంచి మాకు నేర్పించినటువంటిది ఏంటంటే, నీ దగ్గరికి ఎవరు సహాయము అడగటానికి వచ్చినా కానీ నీ శక్తికి మించినంత సహాయము చెయ్యి, లేనట్లయితే ఎవరి ద్వారా వారికి అవసరమైనటువంటి పని జరుగుతుందో వారికి మాట సహాయమైనా చెయ్యి, లేనట్లయితే నేను ఆ విధంగా చేస్తాను, ఈ విధంగా చేస్తాను అనేటటువంటి కళ్ళబొల్లు కబుర్లు చెప్పేటటువంటి ఆలోచనతో ఎప్పుడూ బ్రతకొద్దు.
ఓకే సార్. అలాగే దళిత జాతి పేరు చెప్పి మేము దళిత బిడ్డలం అనుకుని ఎంతోమంది అంటే వాళ్ళ విధానానికే వాళ్ళే కారణం అవుతున్నారు. అట్లాంటిది మీ యొక్క దళిత జాతిలో పుట్టి దళిత ఉద్యమ నేతగా మొదటి నుండి స్టార్ట్ చేసి ఈరోజు మీరు ఒక సానుకూల సహాయ దృక్పథంతో మీరు ఒక ఈ యొక్క అవార్డు మీకు రావడం అన్నది మీరు దీనికి అర్హులని మీరు భావిస్తున్నారా?
నేనైతే ఊహించలేనటువంటి సంఘటన ఇది. ఈ యొక్క గౌరవ డాక్టరేట్ అన్న అన్నది పొందటానికి నేను అర్హుణ్ణి కాదని అనుకుంటున్నాను. కానీ నా యొక్క ఇరవై ఐదు సంవత్సరాల సేవా దృక్పథాన్ని, నా యొక్క సోషల్ యాక్టివిటీస్ని డాక్టర్ చిన్నారావు వెల్ఫేర్ సొసైటీ వారు గుర్తించి నాకు ఈ యొక్క వాళ్ళు ఇంటర్నేషనల్ గ్లోబల్ పీస్ యూనివర్సిటీ వారితో సంప్రదించి నాకు ఈ యొక్క గౌరవ డాక్టరేట్ అనేది ఇచ్చారు. దానికి నేనైతే ఊహించలేనటువంటి ఆనందాన్ని పొందుతున్నాను. నాకు కేవలం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క సేవా దృక్పథం మాత్రమే ఆ యొక్క మానవత్వ విలువలతో నేను బ్రతుకుతున్నాను.
వెనకాల చూస్తే ఎటువంటి మీకు ఆ, సహాయ సహకారాలు లేకపోయినా సరే ముందడుగు వేయాలని మీకు మీకు ఎవరండి స్ఫూర్తి?
నాకు స్ఫూర్తి అయితే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆలోచన విధానం మాత్రమే, అంబేద్కర్ మాత్రమే నాకు స్ఫూర్తిదాయకం. ఒకటి, నేను ఈ యొక్క సేవా దృక్పథంతో నడుస్తున్నానంటే కేవలం మా తల్లిదండ్రులు పెంచినటువంటి ఆలోచన విధానము, అలాగనే అంబేద్కర్ యొక్క అడుగుజాడల్లోనూ ఆలోచన విధానంతో మాత్రమే జీవించమని. రే ఒక ఈరోజు మనం పోయామంటే ఆ పలానా వ్యక్తి చనిపోయాడంటే అయ్యో ఆ వ్యక్తి చనిపోయాడా, ఉంటే పది మందికి ఉపయోగపడేవాడు అనేటటువంటి ఆలోచనతో ప్రతి ఒక్కరి మనసుల్లోనూ నిండాలి. లేనట్లయితే ఒక వ్యక్తి చనిపోయాడు అంటే పోతే పోనీ అలాంటి ఎదవ చనిపోతే పీడ విరగడైంది అనేటటువంటి ఆలోచన ఏ ఒక్కరికి కలగకూడదు. నేను పోయాననేటటువంటి బాధ ప్రతి ఒక్కరిలోనూ ఉండాలి అనేటటువంటి ఆలోచన మాత్రమే నా తల్లిదండ్రులు నాకు నేర్పారు. ఆ విధంగానే నేను బ్రతుకుతున్నాను.
ఈ మధ్య కాలంలో ఈ ఎవరైతే దళితులు అంటే ఎంతో మంది పోరాటాలు చేస్తున్నారు, చాలా మంది ఆ, మన ఈ వెనకబడిన వర్గాల నుంచి వ్యక్తుల్ని, అంటే ఎంత వాళ్ళు మంచిగా ఎన్నో గొప్ప కార్యక్రమాలు చేసినా ఆ, సమాజంలో వారిని ఎప్పుడు ఎదగనివ్వరు, తొక్కేస్తారు అని ఆ, మా మీడియా ముఖంగా నేనంటే దానికి మీ సమాధానం?
ఒకటి, మీరు అయితే మీరు కేవలం రిపోర్టర్కు ఉండవలసినటువంటి లక్షణం ఏంటి అనేటటువంటి ఆలోచనతో మీరు నా దగ్గరికి వచ్చారు. కానీ నేను చాలామంది మీడియా వారిని సంప్రదించాను. సంప్రదించినట్లయితే ఒకటి, అట్టడుగు వర్గాన ఉన్నటువంటి దారిద్ర్య రేఖలో ఉన్నటువంటి వాడిని ఎవరో వెలికి తీసేటటువంటి ప్రయత్నం అయితే ప్రస్తుత మీడియా వారు చెయ్యట్లేదు.
సార్, అలాగే ఈ మధ్య కాలంలో చాలా మంది మీ యొక్క ఆ, బహుజన అదే ఎస్సీ వర్గంలో కానీ లేకపోతే ఎస్సీ వర్గంలో కానీ అనేక దాడులు జరుగుతున్నాయి. దాని మీద యొక్క మీకు మీ యొక్క స్పందన?
ప్రస్తుతం ఉన్నటువంటి యొక్క హోంమంత్రి వర్యులు, అలాగనే ప్రస్తుత ప్రభుత్వము, ఆయా కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము కూడా ఎందు నిమిత్తమైతే దళిత జాతి బిడ్డలను టార్గెట్ చేస్తున్నారో నాకైతే తెలియదు. దాని యొక్క దాడుల నిమిత్తము నేను చాలా ఖండిస్తున్నాను. ఎందుకని దళిత జాతులను మాత్రమే, దళిత జాతి ముద్దు బిడ్డలను మాత్రమే టార్గెట్ చేస్తున్నారు? ఎందుకని? ఒక మీ యొక్క పార్టీల ప్రచారంలో ముందుండేది దళిత జాతి ముద్దు బిడ్డలు. ఏ విషయంలోనైనా ఒక మీటింగ్ జరుగుతుందంటే దళిత జాతి ముద్దు బిడ్డలే ముందుంటారు. అన్ని విధాలా కూడా దళిత జాతీయుల్ని చంపడంలోనైనా ప్రచారంలోనైనా దళిత జాతీయులనే వాడుకుంటున్నారు.
ఓకే సార్, ఎన్నో ఒక రాజకీయ రాజకీయ పార్టీలు వస్తాయి, ఎన్ని పార్టీలు వచ్చినా సరే జెండా మోసేది మాత్రం దళితుడు, కానీ ఫలితం పొందేది మాత్రం అగ్రవర్ణాలు అని చెప్పేసి ఎంతో మంది అంటే మీ యొక్క దళిత జాతిలో ఉన్న బిడ్డలే చాలా మంది గలమెత్తి ఈ యొక్క స్వరాన్ని వినిపించడం జరుగుతుంది. మేము కేవలం జెండాలు మోయడానికి మాత్రం పనికొస్తున్నాం కానీ మమ్మల్ని ఏ యొక్క ప్రభుత్వాలు గుర్తిస్తలేదు అంటున్నారు. దానికి మీకు సమాధానం?
మనకి స్వాతంత్ర్యం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు కావస్తున్నా కానీ ఇప్పటికింకా దళితుణ్ణి ఆధిపత్య కులాల వాళ్ళు కేవలం బానిసలుగానే చూస్తున్నారు. ఎందుకనంటే వాళ్ళు యూజ్ అండ్ త్రో, అంటే టిష్యూ పేపర్కి మళ్ళీ ఆ యొక్క ఆధిపత్య కులాల వాళ్ళకి కనబడుతున్నారు. ఎవరిని దళిత జాతి ముద్దు బిడ్డల్ని ఏ ఒక్కరిని కూడా ఒక ఉన్నతమైనటువంటి స్థాయిలోను, ఒక ఉన్నతమైనటువంటి పదవిలోను, ఒక ఉన్నతమైనటువంటి స్థితిలోనూ పెట్టాలనేటటువంటి ఆలోచన ప్రస్తుత రాజకీయవేత్తలకి ఏ ఒక్కరికి కూడా లేదు.
ఇప్పుడున్న ఆ కార్యాచరణ ప్రకారం ఇప్పుడు ఆల్రెడీ మీరు హ్యూమన్ రైట్స్ ఇంటర్నేషనల్లో ఉన్నారు మీరు, అలాగే ఇప్పుడు డాక్టరేట్ కూడా తీసుకున్నారు. అయితే తదుపరి కార్యాచరణ ఏంటి సార్ మీది?
అంటే ప్రస్తుతం రీసెంట్గా human rights international human rights protection commission state ప్రెసిడెంట్గా అయితే నియమించి ఉన్నారు. కానీ నేను గత ఇరవై ఐదు సంవత్సరాలుగా నేను చేస్తున్నటువంటి సోషల్ యాక్టివిటీస్ నేను కొనసాగిస్తూనే ఉంటాను. అంది ఇందులో ఏమాత్రం కూడా కులాలకు, మతాలకు, పా పార్టీలకు, ప్రాంతాలకు అతీతంగా మాత్రమే నేను నాకు ఇచ్చినటువంటి ఈ యొక్క గౌరవ డాక్టరేట్కి ఒక ఉన్నతమైనటువంటి స్థానాన్ని కల్పించాలనేటటువంటి సంకల్పంతో, మట్టిలోని మాణిక్యాలను బయటకు తీయాలనేటటువంటి ఉద్దేశంతో డాక్టర్ చిన్నారావు వెల్ఫేర్ సొసైటీ వారు, అలాగనే YNC MEDIA వారు మీరు మా దగ్గరికి వచ్చి ఈ యొక్క న్యూస్ని వెలికి తీయాలి, మట్టిలో ఉన్నటువంటి మాణిక్యాన్ని బయటి బయట ప్రపంచానికి తెలియపరచాలనేటటువంటి ఆలోచనతో మీరు వచ్చినందుకు నేను చాలా కృతజ్ఞుడై ఉన్నాను, సంతోషిస్తున్నాను. ఇలాగనే నా ఒక్కనే కాకుండా అనేక మందిని మట్టిలోని మాణిక్యాలు, ఉద్యమ పోరాట నాయకుల్ని బయటికి తీసి ఈ యొక్క ప్రస్తుతం ఉన్నటువంటి మీడియా వారు, ప్రింట్ మీడియా అయినా ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళైనా దళితులు కూడా పోరాట యోధులే అనేటటువంటి ఉద్దేశాన్ని ప్రతి ఒక్కరికి కలుగజేయాలనేటటువంటి ఉద్దేశంతో మీకు నేను చాలా కృతజ్ఞుడై ఉన్నాను.
ఓకే సార్, అలాగే ఏ విధమైన అంటేనే మా యొక్క YNC న్యూస్ ఛానల్ ద్వారా మేము ఏదైనా సమస్యని నిర్భయంగా తెలియపరచడంలో మేము ఎప్పుడు ముందుంటాం సార్.